Di sini, rakyat yang riang di negeri कैंडी निराला इसे परचेलन निति ने तांग तांग निर्मल तांग तांग निर्मल ये बोल रहे हैं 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 तांग तांग निर्मल ಸಿಕು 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 ಎಂಪಿ ಆರ್ ಮೀನಾ ಸಿಕ್ಕು ನೀ ಗೋ ಇಪ್ಪರ್ ವರೆಗೆ ಸನ್ನಿಧನ ಪವಾಡ ಬಾ ಸಿಕು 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 ನಾಕ್ಕೆ ದೇвай ನೆತ್ತು ಜಯಲೇ ಎಂ ಟಿ ಆ ಪೋಲ್ ತು ನೆತ್ತು ಜಯಲೇ ನೆತ್ತು ಜಯಲೇ ಸಿಕು ಸಿಕು ಇರಬಂಗಾ ಲಕ್ಷ್ಮನ್ ಮಂದಿ ಜೀವಿತಲ ತಾಣಿಡಕಡಮ ಸಿಕು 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 ಇರಬಂಗಾ ಲಕ್ಷ್ಮನ್ ಮಂದಿ ಜೀವಿತಲ ತಾಣಿಡಕಡಮ ಸಿಕು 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 ಕಬರ್ತಾ ಕಬರ್ತಾ ವಿದ್ಯಾರ್ಥಿ ಜೀವಿತಲ ತಾಣಿಡಕಡಮ ಕಬರ್ತಾ جنھن مولے درو ابندار نرند موڈے ابندار کبردار نان نرند موڈے ڈاؤن ڈاؤن موڈے ڈاؤن ڈاؤن موڈے ڈاؤن ڈاؤن موڈے ڈاؤن ڈاؤن موڈے سگ سگ ينتي پریکشین رادھ ٹیک پڈم سگ سگ سگرو بتاج راہي وردي لالي نجات سنگھ رائتيو تو وردي لالي جاني جاني ایف پی ایم جو پارلیمنٹلو પનિત ગપડામા પનિત ગપડામા ગર્તિયાર બિંદુ પારા મેટરો પનિત ગાળી ઓડી ડાઉન ડાઉન ઓડી ડાઉન जय जय परचोलो गति चाहिए विद्या के प्राणानों से जलागाता मारते रे सबोड़ी प्रभु पावा साम दाम विद्या के प्राणानों से जलागाता मारते रे सबोड़ी प्रभु पावा साम दाम विपणन को संमिलन जरी निब्बा गाइस पे साम दाम निब्बा गाइस पे साम दाम रखो नाली साम दाम रायपुर यारे में साम दाम सिकु सिकु इक पड़वंत संमिलन जरी रायपुर यारे में साम दाम मोदी साम दाम मोदी साम दाम मोदी साम दाम ఈరోజు దాదాపు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఏదైతే నీట్కి అపేర్ అయ్యారో వాళ్ళ జీవితాలతో ఆడుకునే ఆడుకునే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ద్వారా నిర్వహించే పరీక్షలు ఏదైతే ఉందో నీట్ కావచ్చు అదే అలాగే పిహెచ్డి పరీక్షలకు ఎంట్రెన్స్గా నిర్వహించేటువంటి నెట్ కావచ్చు ఆ నెట్ జరిగిన ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే పేపర్ లీక్ అయింది దాంతో సిబిఐ విచారణ చేపిస్తామని పిచ్చి ప్రగా వస్తున్నారు సిబిఐ విచారణ వెంటనే జరిపించాలి నిందితుల్ని వెంటనే శిక్షించాలి అలాగే నిజామాబాద్ పరి పార్లమెంట్ పరిధిలో అలాగే ఆర్మూర్ అసెంబ్లీ పరిధిలో కూడా చాలామంది విద్యార్థులు ఇలా నీట్ నీట్ కానీ నెట్ కానీ ప్రిపేర్ అయ్యి రాసిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది ఇక్కడ ఉన్న సిట్టింగ్ ఎంపీ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఎలక్షన్ రాగానే వాళ్ళ అవసరాల కోసం దూరుకోవాలి చెప్పాలి నాకండి కాంగ్రెస్ వాళ్ళు కానీ నీ అవసరాల కోసం మా మాట్లాడిన వద్ద దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఇలా సఫర్ అవుతా ఉంటే నువ్వు ఇప్పుడు ఎవడి బుట్లు నాకుతున్నావు అని మేము అడుగుతూ ఉన్నాం అలాగే ఆరుమూరు ఎమ్మెల్యే గారు ఎందుకు స్పందిస్తలేరు అంటే మీరు ఉంటే ఒకలాగా ఇంకొకరు ఒక మాటకు ముందు హిందువులు అది ఇది మొన్నటి మొన్న హిందువులు సిగ్గులేదు అనుకుంటున్నా సిగ్గులేని హిందువులా కాదు నీకు లేదు ఎందుకు స్పందిస్తలేదు విద్యార్థుల పక్షణ మేము అడుగుతున్నాం మేము విద్యార్థి సంఘాలు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల మెడికల్ విద్యార్థులకు న్యాయం చేయాలి అలాగే ఎంట్రెన్స్ కోసమై అపియర్ అయినటువంటి నెట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు కూడా తక్షణమే బేషరత్ మీ ప్రభుత్వం అంతా కలిసి విద్యార్థులకు క్షమాపణ కోరండి లేకపోతే భవిష్యత్తులో ఈ కార్య కార్యాచరణ తీవ్ర దాలుస్తుంది ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం నీట్ పరీక్షలకు సంబంధించి దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్షకు సిద్ధమై రాయడం జరిగింది అయ్యా కేంద్ర ప్రభుత్వము మీకు ఏ సిగ్గు శరం ఏమైనా ఉందా అని చెప్పేసి అడుగుతున్నాము ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాన్ని ఈరోజు రోడ్డు పాల్ చేయడం జరిగింది అన్నట్టు ఎంత దారుణ దారుణమైనటువంటి విషయాన్ని ఒక్కసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఒక రాష్ట్రంలో ముప్పై లక్షలు నలభై లక్షల పేపర్ కొనుగోలు చేసే విధంగా ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీల బంధువులకు ఈరోజు నువ్వు పేపర్ లీక్ చేస్తున్నావు అంటే నువ్వు ఏమైనా ఏసీ రూమ్లలో పోయి చొప్పసిల్లిపోయి ఏమైనా పడుకున్నావు అని ఇంట్లో మత్తులో ఉన్నావు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అలా అడుగుతున్నాము అదేవిధంగా ఎన్టీఏ బోర్డు ఏదైతే ఉందో పూర్తిగా విఫలమైంది కేవలం విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడం కోసమే తప్ప ఏ మాత్రం ప్రయోజనం లేదు కేవలం కేంద్ర మంత్రుల కోసమే ఈ రోజు ఎన్టీఏ బోర్డు పనిచేస్తా ఉంది అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది అదే విధంగా ఆ రోజు ఏదైతే కేంద్ర మంత్రులు చెప్తా ఉన్నారు అసలు ఎన్టీఏ ద్వారా జరిగినటువంటి పరీక్షలలో ఏ మాత్రం లీకేజ్ జరగలేదని చెప్పి చెప్తా ఉన్నారు మీకే మాత్రమైన మీరు అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారని అని చెప్పేసి అడుగుతున్నాము వెంటనే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులని న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఏదైతే ఎన్టీఏ అసిస్టెంట్ ప్రొఫెసర్ కావచ్చు జేఆర్ఎఫ్ కావచ్చు దానికి సంబంధించినటువంటి నిర్వహించినటువంటి నెట్ ఎగ్జామ్ కూడా ఈ రోజును పరీక్ష పత్రాలు లీక్ చేసి లీక్ అయింది మేము రద్దు చేస్తున్నామంటే లక్షలాది మంది విద్యార్థులు ఏం కావాలి వాళ్ళకి ఎవరు న్యాయం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం మీకే మాత్రం సీము నెత్తరుంటే కూడా ఖచ్చితంగా విద్యార్థులందరికీ న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఈ ఏదైతే ఈ దానికి బాధ్యత వహిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ ప్రధాని నరేంద్ర మోడీ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది మీరు కేవలం ఓట్ల కోసం కాదు విద్యార్థులు ఈ యావత్ దేశ ప్రజల భవిష్యత్ కోసం మీరు ఆలోచన చేయాలి కేవలం బీజేపీ వాళ్ళ కోసం కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారికి కూడా ఒక మాట హెచ్చరిస్తూ ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది ఇరవై నాలుగు లక్షల మందితో పాటు ఎన్టీఆర్ లో జరిగినటువంటి ఎవరైతే రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులకు అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరూ కూడా న్యాయం చేయాలని పక్షంలో ఖచ్చితంగా ఎంపీ అరవింద్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీల ముందు మంత్రుల ముందు కూడా మేము ధర్నా చేస్తాం వాళ్ళ ఇంటికి ముంటలు చేస్తామని చెప్పేసి కూడా తెలియదు ఢిల్లీలో నడిబడ్డు విద్యార్థులు విద్యార్థిని ఆడలు అబ్బాయిలు అబ్బాయిలందరూ కూడా ధర్నా చేస్తారు మీద విడిగా ఉన్నారు ఇట్లాంటి వైఖరి కొనసాగిస్తే ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియస్తే ఇక్కడ స్పందించాలి ఇక్కడ న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో బిడ్ రాబోయే కాలే రోజులలో ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుస్తా ఉన్నాం